తెలంగాణ కలకాలం వర్ధిల్లాలి, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో.
నువ్వు ఇచ్చింది.
మన అన్న మూర్తి అనుకోండి, మూర్తే. మళ్ళీ ఇప్పుడే ఐదు
అత్తనా రామూర్తి?
ఆగా ఆగా వస్తుంది వస్తుంది.
భారత్ మాతా కీ జై. అమర్ రహే సర్దార్ వల్లభాయ్ పటేల్. కొనసాగిద్దాం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను, వల్లభాయ్ పటేల్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
తెలంగాణ ప్రాంతానికి నిజాం రాజు నుండి విముక్తి పొందినటువంటి రోజు ఈరోజు సెప్టెంబర్ పదిహేడు. మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రజలు మువ్వన్నెల జెండా ఎగురవేసి సంబరాలు జరుపుకున్నటువంటి ఈరోజు. మరి భారతదేశానికి బ్రిటిష్ పరిపాలకుల నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు రోజు స్వాతంత్రం వస్తే మరి దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నప్పటికీ తెలంగాణ ప్రాంతంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటకలోని కొన్ని జిల్లాలు ఆనాడు నిజాం రాజు నిరంకుశ పరిపాలన ఈ ప్రాంతం కూడా మొత్తం కూడా ఉండేది. మరి నిజాం నిరంకుశ పరిపాలన వ్యతిరేకంగా అనేక మంది మరి పోరాడి అసువులు బాసినటువంటి చరిత్ర మనకు తెలుసు. మరి ఆనాడు నిజాం రాజు కాసిం రజ్వీ అనేటువంటి ఒక నరరూప హంతకుణ్ణి ఒక ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసి మరి రజాకార్ సైన్యం ద్వారా ఈ తెలంగాణ ప్రజలు ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ పండించినటువంటి పంటలను దోసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి మహిళల మాన ప్రాణాలను దోసుకున్నటువంటి దుర్మార్గపు చరిత్ర ఆ రోజు కొనసాగింది. మరి దానికి వ్యతిరేకంగా అనేక మంది పోరాడినటువంటి సందర్భం. మరి ఆనాడు ఈ దేశానికి హోంమంత్రి ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ రాష్ట్రంలో విముక్తి కలగాలి, ఈ నిజాం నిరంకుశ ప్రభుత్వం నుండి ప్రజలను విముక్తి కల్పించాలన్న లక్ష్యంతో ఆనాడు మరి పోలీస్ సైనిక చర్య ద్వారా ఈ యొక్క నిజాం ప్రభుకి హెచ్చరించడం జరిగింది. వెంటనే మీరు ఈ ప్రాంతం వెళ్ళిపోండి, లేదంటే తప్పకుండా కూడా సైనిక చర్య ద్వారా మిమ్మల్ని అంతమొందిస్తామని చెప్తే మరి సెప్టెంబర్ పదిహేడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ముప్పై రెండు రోజుల తర్వాత ఈ ప్రాంతంలో అధికారం ఉన్నటువంటి కాసిం రజ్వీ నాయకత్వంలో ఏర్పడే సైన్యం కానీ ఈ యొక్క నవాబ్ ఎవరైతే ఉన్నారో ఆ నవాబు కూడా ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు ఈ ప్రాంత ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నటువంటి రోజు. మరి ఈ రోజును కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలు అధికారికంగా ఉత్సవాలు జరుపుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక మేరకు ఈ ప్రజల యొక్క గౌరవాన్ని కాపాడడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా ఉత్సవాలు జరపాల్సిన అవసరం ఉండే. మరి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఆనాడు మాతో పాటు పాల్గొన్నటువంటి కాంగ్రెస్, టీఆర్ఎస్ వాళ్ళు కూడా అధికారంలోకి వస్తే మేము తప్పకుండా సెప్టెంబర్ పదిహేడు అధికారికంగా ఉత్సవాలు జరుపుతామని చెప్పినటువంటి ఈ రెండు పార్టీలు కూడా పది సంవత్సరాలు అధికారం ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ కొంతమంది సంతృష్టికరణ కోసం, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ రోజు ఈ ఉత్సవాలను అధికారికంగా జరపకుంచకుండా తెలంగాణ ప్రజలను అవమానపరచడం జరుగుతుంది. మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మరి తప్పకుండా కూడా ఈ ఉత్సవాలు జరపాలని అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ద్వారా తెలంగాణ ప్రాంతంలో అధికారిక ఉత్సవాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు మరి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి బూత్లో జాతీయ జెండా ఎగరవేసి తెలంగాణ విమోచన ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. ఈ యొక్క జమ్మికుంటలోని హౌసింగ్ బోర్డు ఆరో వార్డులో కూడా భారతీయ జనతా పార్టీ శ్రేణులు అందరం కలిసి కూడా ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, భావితరాలకు ఈ చరిత్ర తెలవాల్సిన అవసరం ఉన్నది. కావున రాబోయే రోజుల్లోనైనా కనీసం కనువిప్పు కలిగి ఈ యొక్క అధికారిక ఉత్సవాలు జరపడమే కాకుండా పాఠ్య పుస్తకంలో పాఠ్యాంశంగా చేర్చి మరి రాబోయే భావితరాలకు ఈ యొక్క చరిత్ర తెలిసే విధంగా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.